పేరు ప్రతాప్. నేను కేజీపురం పంచాయతీలో పాలసముద్రం మండలంలో ఐసీఆర్పిగా పనిచేస్తున్నాను. నేను ప్రియా అనే రైతుకు యూనిఎస్ఎస్ మోడల్గా వేరుశనగ పంటలలో మొక్కజొన్న, అలసందులు, ఉద్దులు, కందులు ఇదిలాగా వన్ బై వన్ ఒక ఐదు అడుగులకు ఒక అడుగులకు వచ్చేటట్టు ఒక్కొక్క వరుసలో వేయించి ఉన్నాను. ఇందులో ప్రియ అనే రైతుది హెచ్చుతక్కువ ఒక ఎకరా దాకా ఉంది. ఈ చుట్టుపక్కల ఉన్న రైతులందరిది ఏడు మందిది ఉంది. అదేలాగా వాళ్ళు మొత్తం చేసేది ప్రకృతి వ్యవసాయం ద్వారానే పండించిన పంటలు, వర్షాధారం కాకుండా నీటి సరఫరా ద్వారా చేసుకున్నవి.
ఇది
ఈ పంట క్రాప్ చేయడానికి పిఎండిఎస్ని వేసి ఒక నలభై ఐదు రోజుల తర్వాత ఆ పిఎండిఎస్ని కలియ దున్ని అందులో నాలుగు వందల కిలోల ఘనజీవామృతం కలిపి పొడి చేసి చేనుల మీద చల్లేసి ఆ తర్వాత వన్ బై జీవామృతంతో ఒక్కొక్క విత్తనంతో సీడ్ పెల్ట్రాటైజేషన్ చేసి ఈ విత్తనాన్ని చేసినారు. దాదాపుగా ఇది మూడో క్రాప్, సంవత్సరంలో మూడో క్రాప్ చేస్తూ ఉన్నారు.
బ్లాక్స్ పెట్టచ్చు చూడమ్మా, మొత్తం ఒకే బ్లాక్ వస్తుంది. ఏడు మంది రైతులు కాబట్టి అంతా కూడా పూర్తిగా మనకు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు రైతులు. పక్కనున్న రైతులందరూ కూడా అందరూ కూడా ఒకే క్రాప్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఇక్కడ ఎలాంటి మనకు ఫెర్టిలైజర్స్ అనేవి ఏవి ఉండవండి. ఈ మనం చూసినంత దూరంలో కూడా మొత్తం కూడా మనకు ఇక్కడ ఐదు ఎకరాలు మొత్తం కూడా మనకు వేరుశెనగ అనేది వన్ బై వన్ అందరూ కూడా వేసుకోవడం జరిగింది. ఇందులో అంతర పంటలు మనకు ఈ ఐదు అడుగులకు చెప్పారు కదా ప్రతాప్ గారు చెప్పినట్టు వాళ్ళు అదే విధంగా ఫాలో చేశారు. ఇందులో అలసంద ఉంది, పెసరు ఉంది, తర్వాత మొక్కజొన్న ఉంది, ఇంకా కూడా ఆకుకూరలు అనేటివి కూడా వేయడం జరిగింది.
ఒకే చోట ఇంత వేరుశనగ.